Tollywood power star Pawan Kalyan హీరోగా సుజిత్ డైరెక్షన్లో రూపొందిస్తున్న most prestigious crazy project OG grand లెవెల్లో ఆడియన్స్ ముందుకు పలకరించడానికి రాబోతుంది. ఇక ఇప్పటికే ఈ సినిమాపై పవన్ అభిమానులతో పాటు పాన్ ఇండియా ఆడియన్స్ను సైతం మంచి హైప్ మొదలైంది. ఈ క్రమంలోనే తాజాగా సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకుంది టీం. ఇక ఈ సినిమాకు యూఏ సర్టిఫికెట్ను జారీ చేస్తున్నట్లు తెలుస్తుంది. కొన్ని కట్స్ కూడా సినిమాపై విధించారట. సినిమాల్లో హింసాత్మక సీన్స్ చాలా ఉండటంతో వాటిని ఇలాగే ఉంచితే ఏ సర్టిఫికెట్ వస్తుందని సెన్సార్ పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే అలాంటి యాక్షన్ సీన్స్ ను తీసేసి యూఏ సర్టిఫికెట్ దక్కించుకున్నారు ఓజీ. కారణంగా యూఏ సర్టిఫికెట్ వస్తే సినిమాను అన్ని వర్గాల ఆడియన్స్ చూసి ఎంజాయ్ చేస్తారు కావచ్చు అని టీం భావించారట. ఈ క్రమంలోనే చాలా వరకు హింసాత్మకంగా ఉన్న యాక్షన్ సీన్లను తీసేసినట్లు తెలుస్తుంది. ఇక ఈ సినిమాకు కూడా చాలా తక్కువగా రన్ టైం ఉండటంతో రిలీజ్ కానున్నట్లు తెలుస్తుంది. కేవలం 2 గంటల 30 నిమిషాల నిడివితో సినిమా ఆడియన్స్ ను పలకరించబోతుందని తెలుస్తుంది. సినిమా సెన్సార్ టాక్ కూడా ప్రజెంట్ తెగ వైరల్ గా మారుతుంది. సినిమాని ఇప్పటికే వీక్షించిన సెన్సార్ సభ్యులు ఫస్ట్ హాఫ్ మొత్తం చాలా డీసెంట్ గా ఉందని, ప్రీ ఇంటర్వెల్ నుంచి ఇంటర్వెల్ వరకు ఆడియన్స్ ను దిమ్మ తిరిగే ట్విస్టులు ఉండబోతున్నాయని తెలుస్తుంది. సెకండ్ హాఫ్ మొత్తం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని టాక్. అత్తారింటికి దారేది తర్వాత పవన్ కళ్యాణ్ కు ఆ రేంజ్ హిట్ ఓజీతో వస్తుందని బెస్ట్ మూవీ పేర్కొన్నట్లు సమాచారం. ఈ సినిమాతో పవన్ వచ్చే ఎలివేషన్ సీన్స్ ఫ్యాన్స్ కి పిచ్చెక్కించబోతున్నాయని తెలుస్తుంది. ఈ సినిమాలోనూ మొత్తం 5 సన్నివేశాలు ఆడియన్స్ లో ఉండే 5 యాక్షన్ సీన్స్ ఆడియన్స్ లో గూస్ బంప్స్ తెప్పించేలా ఉంటాయట. మైండ్ బ్లోయింగ్ లెవెల్లో ఈ సినిమాను తెరకెక్కించినందుకు చెబుతున్నారు. ఇదే టాక్ నిజమైతే ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న హైప్తో సినిమా రిలీజ్ అయిన తర్వాత బాక్స్ ఆఫీస్ వద్ద వండర్స్ క్రియేట్ చేయడం ఖాయమని పవర్ స్టార్ ఊచకోత మొదలవుతుందంటూ ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఈ సినిమా రిలీజ్ అయి ఫస్ట్ డే ఫస్ట్ షోతో ఆడియన్స్ నుంచి ఎలాంటి టాక్ వస్తుందో చూడాల్సి ఉంది. ప్రస్తుతం ఓజీ హైప్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందనే చెప్పుకోవాలి.